నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం.
సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలోని చారిత్రాత్మకమైన బాలంరాయి దండుమారమ్మ దేవాలయంలో బోనాల వేడుకలు అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉదయం నుంచి అమ్మవారికి అభిషేకాలతో పాటు బోనాలు సమర్పించడం సాంప్రదాయ పద్ధతిలో ఎంతో ఘనంగా పండుగను నిర్వహించారు. దేవాలయ ఈవో రవికాంత్ ఆధ్వర్యంలో భక్తులకు సౌకర్యాలు ఏర్పాటు చేశారు. బాలంరాయి పరిసర ప్రాంతాల్లోని భక్తులు అమ్మవారికి బోనాలు సమర్పించుకుని ఆశీర్వాదం పొందారు. మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యుడు ఈటెల రాజేందర్, కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలోని చారిత్రాత్మకమైన బాలంరాయిలో ఉన్న దండుమారమ్మ తల్లి దేవాలయంలో బోనాల వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉదయం నుంచి అమ్మవారికి అభిషేకాలతో పాటు బోనాలు సమర్పించడం సాంప్రదాయ పద్ధతిలో ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ బోనాల జాతరలో బోయినపల్లి మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ ముప్పిడి గోపాల్ కూతురు రేవతి నరేష్ దంపతుల ఆధ్వర్యంలో బంగారు బోనాన్ని సమర్పించడం ఈ జాతరలో ప్రత్యేక ఆకర్షణీయంగా నిలిచింది. ఈ జాతరలో మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు ఈటెల రాజేందర్, కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్, తెలంగాణ రాష్ట్ర బెవరేజెస్ శాఖ మాజీ chairman Gajjala Nagesh, B J P corporator Kontham Deepika, cantonment nominated సభ్యురాలు బానుక నర్మదా, కంటోన్మెంట్ బోర్డు మాజీ సభ్యురాలు Anitha Prabhakar, Begumpet division corporator Maheshwari, Boinapalli market yard మాజీ chairman T N Sridhar Srinivas, cantonment board మాజీ ఉపాధ్యక్షుడు సదా కేశవరెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు రమేష్ కుమార్, టీఆర్ఎస్ పార్టీ నాయకులు సాయి కిరణ్ తదితరులు పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు.
తెలంగాణ ప్రజలందరికీ, మరీ ముఖ్యంగా బాలంరాయ్ ప్రజలందరికీ కూడా బోనాల శుభాకాంక్షలు. దండుమారమ్మ ఎంత పవర్ఫుల్లో అందరికీ తెలుసు. ఆమె మహిమ సత్య సత్యం గల అమ్మ. ఎన్నో సంవత్సరాల నుండి ఆమెకి బోనాలు సమర్పించుకోవడం, ఓడిపియాలు సమర్పించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఈ అమ్మవారి ప్రదేశాన్ని చాలా చక్కగా చల్లగా కాపాడుతుంది. మన సికింద్రాబాద్ లో జరిగిన బోనాలకు తర్వాత లష్కర్ మన లష్కర్ బోనాల తర్వాత లాల్ దర్వాజా బోనాలు, అదే విధంగా బాలంరాయిలో అమ్మవారి దండుమారమ్మ బోనాలు కూడా అంతే విధంగా రంగరంగ వైభవంగా జరుగుతాయి. అమ్మవారు ఆశీర్వాదము అందరి మీద ఉండాలని, అందరూ కూడా అష్టైశ్వర్యాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, ఇక్కడ ఉన్న సమస్యలన్నింటినీ తొలగించేలాగా అమ్మవారికి వాళ్ళ ప్రార్థన చేసుకోవడానికి.
బోనాల జాతర జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి అందరికి కూడా ప్రతి ఒక్కరికి బోనాల శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మరియు పెద్ద ఎత్తున చేయడం అనేది ఇక్కడ జరుగుతుంది. ప్రతి దగ్గర మన మాంకాళి బోనాల తర్వాత మన బాలంరాయిలోనే అంత చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాద ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. జై తెలంగాణ.
తెలంగాణ బోనాల జాతర అంటేనే తెలియని వాళ్ళు ఎవరు లేరు. మరి నిన్నగాక మొన్న గోల్కొండ నుండి, సికింద్రాబాద్ నుండి మొదలుకొని ఇప్పుడు ఆషాఢ మాసం బోనాల తర్వాత శ్రావణ మాసం బోనాల లోపట మా బాలంరాయ్ దండుమారమ్మ టెంపుల్లో బోనాల పండుగ జాతర ఎంతో బ్రహ్మాండంగా ఘనంగా జరుపుకుంటున్న శుభ సందర్భంలో ఆనవాయితీగా ప్రతి సంవత్సరం కూడా మా అన్న మాజీ బోర్డు మెంబరు కీర్తిశేషులు ప్రభాకర్ అన్న యొక్క ఆహ్వానం మేరకు ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క బోనాల పండుగ జాతరలో పాల్గొనడం జరుగుతుంది.